Hi friends, welcome to my channel Chittivlogs. Happy తొలి ఏకాదశి ఫ్రెండ్స్. ఈరోజు సకినాలు చేద్దాం, చూద్దాం రండి ఫ్రెండ్స్.
సకినాలు తయారు చేసుకోవడం కోసం మూడు కిలోల బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా నానిన బియ్యాన్ని ఒక క్లాత్లో వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వడగట్టుకోవాలి ఫ్రెండ్స్ వాటర్ని.
గట్టిగా చుట్టి ముడే ముడేకునేం గట్లా కాబట్టి పైకి.
వాటర్ అన్ని చూద్దాం ఫ్రెండ్స్. నానిన బియ్యాన్ని ఐదారు గంటలు నానిన బియ్యాన్ని ఇట్లా పిండి పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మెత్తగా వస్తుంది. సకినాలకి పిండి కలుపుతున్నా. ఇందులో నువ్వులు, ఉప్పు, ఓమా ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి అంతా ఇలా మిక్స్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని కలపాలి. ఇప్పుడు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ సకినాల పిండి కలుపుతున్నా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వచ్చేదాకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కరెక్ట్గా కలిసింది పిండి. వాటర్ సరిపోయాయి, అన్ని సరిపోయాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటాయి, అంత బాగా వస్తాయి కూడా విరగకుండా. కొంచెం పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం లూజ్గా లూజ్ ఉంటేనే మంచిగా వస్తాయి. ఇట్లా ఫస్ట్ చేసిన సకినంలో గౌరమ్మ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. చిన్నగా గౌరమ్మ పెట్టుకొని కొంచెం బొట్లు పెట్టాలి. ఇట్లా ఐదు బొట్లు పెట్టుకోవాలి.
ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. త్రీ లైన్స్ వేసుకోవాలి ఇలానే రౌండ్స్. సకినం పోసినాక ఇట్లా గౌరమ్మని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గౌరమ్మని పెట్టుకొని ఐదు బొట్లు పెట్టుకోవాలి, కుంకుమ బొట్లు. కట్ అయిన దగ్గర నుండే మళ్ళీ కొంచెం పిండి తీసుకొని లైన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడే ఎండ్ చేసుకోవాలి. అన్నీ ఇక్కడ గ్యాప్స్ ఏం లేకుండా ఇలా అన్ని దగ్గరికి అనుకోవాలి లైన్స్. ఇలా అయితేనే విరిగిపోకుండా వస్తాయి. అన్నీ ఇలానే చేసుకోవాలి ఫ్రెండ్స్. సకినాలన్నీ పోసిన తర్వాత ఇట్లా కొంచెం ఆరాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఆరాలి. ఆరితే మనం ఒక చిన్న ప్లేట్తో తీయడానికి బాగుంటుంది. ఇట్లా విరగకుండా వస్తే ఇంకో ప్లేట్లోకి ఇట్లా పెట్టుకోవాలి. అన్నీ అలానే తీయాలి ఫ్రెండ్స్. స్లోగా తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేయాలి మెల్లిగా స్లోగా. సేమ్ అన్నీ అలానే తీయాలి ఫ్రెండ్స్. ఆరకుంటే అట్లా విరిగిపోతాయి. ఆరిన తర్వాతనే తీసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలానే తీసి ఇంకో ప్లేట్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలా కాల్చుకోవాలి.
సకినాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my channel.